ఇంకెంతసేపు చూస్తాం, పదండి.
అబ్బో ఉండండి. ఆహా, పౌడర్ డబ్బా కొంటే ఫ్రీగా ఫేర్ అండ్ లవ్లీ ప్యాకెట్ ఇచ్చినట్టు కండలతో పాటు ఎంత అందంగా పుట్టాడే. ఏం తింటాడే బాబు, కత్తిలా ఉంటాడే.
అతన్ని చూపులతోనే తినేకే.
ఇలాంటోడు దొరికితే పెళ్ళవకపోయినా పర్వాలేదు.
రే కరెంట్ గా చేయండి, లేకపోతే అల్లుడు కోపం వస్తుంది. 15, 20, 34, 45, 83.
తప్పుడు లెక్కలు కట్టామంటే మళ్ళీ మొదటి నుంచి లెక్కెట్టాల్సి ఉంటుంది.
పని పాటు లేనట్టు పొద్దున్నే నాకు ఎక్సర్సైజ్ పాటు పెట్టి బాబు.
మనిషి అన్నా కాస్తంత ఫిట్నెస్ ఉండాలి.
మరి రావు గోపాలరావు అలాగన్నాడు, మనిషి అయిన తర్వాత కాస్త కళాపోషణ ఉండాలన్నాడు కదా.
టికెట్ కొనిస్తాను, పైకి వెళ్ళాడు, ఖాళీగా కూర్చున్నాడు. కళాపోషణ కోసమేనా తమ రోజు సుబ్బమ్మ గారితో గడ్డి బామ వెనక దూరుతుంది?
ఏంటి అది కూడా చూసారేటి? కాదు, లోపలికి వెళ్తుండగా చూసారా, వెళ్ళిన తర్వాత చూసారా?
లోపలికి వెళ్ళే వరకు చూసాం, లోపలికి వెళ్ళిన తర్వాత మ్యాటర్ వికెట్ కదా సుబ్బమ్మ చెప్పింది.
ఏంటి ఈ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది ఏంటి?
అబ్బా, ఆ కండలు చూడవే, పిక్కల్లా ఉన్నాయి.
ఓయ్, కొడవలుచ్చుకుని కొట్టానంటే ముక్కు మొహం కట్ అయిపోద్ది. మీ మొహాలకి మా బావ కావాలా?
ఏంటే Hanumanthu నీకు మొగుడవుతానని కాగితం రాసిచ్చాడా, లేక నువ్వే కావాలని కలవరిస్తున్నాడా?
ఏయ్, నాకు మా బావంటే ప్రేమ, కానీ మా బావకి నేనంటే ప్రాణం. అసలు నిన్న రాత్రి ఏం జరిగిందో తెలుసా?
అర్ధరాత్రి అదోపంలలో ఎవరు ముషరఫా క్రికెట్ చూస్తున్నావా? కప్పు మాదేలేవా? నేనా నాగులకొండ ప్రెసిడెంట్ కత్తి ఎర్రభద్రరావుని.
దయచేసి వినండి, ఈ ఫోనుకి ఆ సౌకర్యం లేదు.
కార్డు అయిపోయినట్టుంది, వేయించి 4 రోజులు కూడా కాలేదు.
ఏంటి బావా ఈ టైంలో వచ్చావు?
నిన్ను కలవటానికి ఇంతకంటే మంచి టైం లేక.
దేనికి? ఛీ, పో బావా, పగలంతా అస్సలు పట్టించుకోవు, రాత్రైతే వదిలిపోవు.
ఓసే నా పిచ్చి సత్యవతి, మాంసం తిన్నాం కదా అని ఎముకలు మెడలో వేసుకుని తిరుగుతావా? మరదల దగ్గరికి వెళుతున్నాను కదా అని పొద్దున్నే మల్లెపూలు చేతికి చుట్టుకొని తిరుగుతామే.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
నువ్వు నా చేతికి చిక్కితే చెరుకు రసం తీస్తా, నెల తిరగకుండానే నీ చేత చింతకాయ
తినిపిస్తా.
ఛీ పో బావా.
రావే.
చా, ఇది మేము నమ్మాలా అమ్మా?
నేను నమ్మేస్తా. ఏంటమ్మా పందెం?
నువ్వలా చేస్తే ఇంకోసారి మేమెవరం హనుమాన్ తారీఖాలు కూడా చూడం.
చూసుకోండి.
ఇంకా నా వల్ల కాదు, నేను ఆపేస్తున్నాను.
Fitness fitness.
1005, 2006.
ఓయ్, కొట్టు కట్టేసి వెళ్ళిపోండి. నేను మా Hanumanthu బావతో పర్సనల్ గా మాట్లాడాలి.
ఇది పర్సనల్ అంటుంది ఇంగ్లీష్ నువ్వు నేర్పావా?
లేకపోతే అంత కరెంట్ గా ఎలా మాట్లాడుతుంది?
కరెంట్ కాదే, కరెక్ట్.
అదే అదే అదే.
ఓయ్, వెళ్ళమంటే మీకు కాదు.
రేయ్ మీరు ఉండండి రా.
అలాగే.
ఏంటే ఏం కావాలి?
అది ఒక్కసారి I love you చెప్పు బావా, ఓ పని అయిపోద్ది.
అది ప్రేమించిన వాళ్ళకి చెబుతారు.
నేను ప్రేమిస్తున్నాను, మనసంతా నువ్వే, నువ్వే కావాలి, నువ్వు లేక నేను లేను. ఉంచుకుందాన్రా.
ఓసినయ్యమ్మ కడుపు మాడ, ఉంచుకుందాం రా కాదు, ప్రేమించుకుందాం రా.
ఏదో ఒకటే. మా బావను అంత ఇదిగా ప్రేమిస్తున్నానని చెప్తున్నా.
ఏయ్, చేతులు గీతులు వేయటాలు నాకు నచ్చదు.
ఏం నచ్చుతుంది మరి?
మావా, దీని చెయ్యి టచింగ్ అవ్వగానే కొంచెం బాడీ తేడా పడింది ఏంటి?
ఓయ్, లేడీస్ పవర్ అంతే మరి. నరాల్లోకి వైరింగ్ అయిపోయి బాడీ అంతా ఫైరింగ్ అయిపోద్ది. మెత్తబడకురా అల్లుడు, పథకాలు పట్టుకోవాల్సిన చేత్తోటి దీన్ని బయట కొంగు పట్టుకొని తిరగాల్సి వస్తుంది.
కరెక్టే. చెయ్యి తీసే, చెయ్యి తీసియే, చెయ్యి తీసియే.
నన్నే తోసేస్తావా? ఈ వెదవలందరి ముందు నన్ను అవమానిస్తావా?
ఇది మరీ బాగుంది. మధ్యలో మా బాబాయ్ అంటే
నువ్వేం ఆవేశ పడిపోకు, అది నిన్ను కూడా కలిపే అన్నది.
నన్ను అవమానించినందుకు నేను నూతిలో దూకి చావకపోతే సత్యవతినే కాదు.
మామా, ఇది మాట మీద నిలబడద్దా?
మాట అన్నదంటే ఖచ్చితంగా నిలబడుతుంది. ఎందుకని మంచిది. ఏ లాభం పద.
సత్యవతి,
సత్యవతి, నీ అమ్మ కడుపు మాడ, ఆగవే.
Hanumanthu!
సత్యవతి, సత్యవతి, సత్యవతి. మామా లేవట్లేదు.
లేవడానికి చేసింది లాంగ్ జంపా హైట్ జంపా? నూతిలోకి జంప్. నీళ్ళు తాగేసింది, పొట్టనొక్కి కక్కించి కక్కించి.
నేనా? పెళ్లి కాకుండానే?
ఏంటి పొట్ట నొక్కిసేదానికి పెళ్లి చేసుకోవాలి ఏంటి? నువ్వు కానీ చెప్తాను. అదేంటైతే సైడ్ ట్రీట్మెంట్, సైడ్ ట్రీట్మెంట్.
నీ ఇంగ్లీష్ ఆపే, సైన్స్ ట్రీట్మెంట్.
అదైతే కానీ కానీ చెప్తాను నీకు అదేంటి. ఇప్పుడు పని చేయి, నోట్లో నోరు పెట్టి శ్వాస ఇయ్యి, శ్వాస.
అమ్మో నేనా?
నువ్వే.
చేయను.
మరి నేను చేయనా?
సైన్స్ ట్రీట్మెంట్గా చెయ్యి.
అయితే ఓకే.
ఏమైందిరా? నువ్వు కానీ మా
శుభం చూస్తే బాగోదురే, అదేదో నువ్వే కానీ.
తప్పదా?
కానీ చెప్తుంటే కదేటి.
అరుస్తావు ఎందుకు?
రే మావా, దీనికి ఈత వచ్చు కదరా?
వచ్చు కదా.
ఈత వచ్చిన వాళ్ళు మునగకూడదుగా.
అవునా?
కరెంటే. అవును, ఈ ఐడియా నాకు ముందు రాలేదేటి?
బుర్రనోళ్ళకి వస్తుంది.
ఆహా,
ఇప్పుడు ఇస్తా చూడండి రా దీనికి కిస్కా.
ఇచ్చి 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 ఇచ్చి.
అవే.
ఒక మారుమూల గ్రామంలో పుట్టి MBBS entrance exam రాసి స్టేట్లోనే ఫస్ట్ వచ్చిన శ్రీ కోదాడ సుధాకర్ గారిని ఇంటర్వ్యూ చేయడానికి మా ఎస్టీవీ ఈ ఊరు రావడం జరిగింది.
కొట్టండి రా.
ఎవరు నువ్వు? వదులు. You brute, how dare you to touch me?
ఏ రబ్బడి రబ్బా, ఏంటే మా బావ మీద చెయ్యొత్తుతున్నావు? చెయ్యి నరికి పొయ్యిలో పెడతాను, జాగ్రత్త.
అమ్మాయి చేపట్టుకు లాగితే చెయ్యెత్తగా ముద్దు పెట్టుకోమంటావా? ఏ పోవే.
ఓయ్, మా బావే అలా లాగాలనుకుంటే అటెడూళ్ళు ఇటెడూళ్ళ అమ్మాయిలందరూ పని మానుకుని వచ్చి క్యూలో నించుంటారు. తనే చూడకపోతే ఈ కరెంట్ షాక్ తగిలి కాకిలా మడి చచ్చేదానివి తెలుసా?
ఓసిన సత్యవతు, ఆ విషయం అమ్మాయికి తెలియదులేవే. అయినా ఆడదంటే మాత్రం కరెంట్ ఉండాలి.
నిన్ను
మీరేం పట్టించుకోకండి.
చూడండి సుధాకర్ గారు, ఒక మారుమూల గ్రామంలో పుట్టి లేని కుటుంబం నుంచి వచ్చిన మీరు ఎంట్రన్స్ రాసి స్టేట్లో ఫస్ట్ వచ్చారు. దీని గురించి మీ ఫీలింగ్స్ ఏంటో మా ఎస్టీవీ ప్రేక్షకులకి చెప్తారా?
ఒక దీపం వెలిగిస్తే 10 మందికి వెలుగునిస్తుంది. అది వెలగాలంటే దాన్ని వెలిగించే ఒక వ్యక్తి కావాలి. ఆ దీపం నేనైతే నన్ను వెలిగించిన ఆ వ్యక్తే మా హనుమంతన్న.
ఏమండి, వాడేదో అభిమానంతో చెబుతున్నాడు. నేను చేసింది గోరంతా, వాడు చెప్పేది కొండంతా.
చూడండి, మీరెంతో చేశారు కాబట్టే అతనంత కృతజ్ఞతగా చెప్తున్నారు. రండి, మీరు మాట్లాడండి.
నేనా?
ఏ నువ్వు ఉండాలడు, నీకంతా మొగమటం ఎక్కువ. నేను వెళ్ళి అంత కరెక్ట్ గా చెప్పేసి వచ్చేస్తాను కదా.
కాలు కదిపితే నరుకుతావు. నువ్వు వెళ్ళు బావా, పంచాయతీ బోర్డు కలర్ టీవీలో కనిపిస్తావు. వెళ్ళు బావా, ప్లీజ్ బావా.
అంటావేటి? ఇంతవరకు మా ఊరోళ్ళు కనీసం రేడియోలో కూడా ఎవరు కనబడలేదు తెలుసా?
అరే డబ్బా, రేడియోలో కనపడరా, వినపడుతుంది.
మీ Hanumanthu గారు టీవీలో రావాలా వద్దా?
రావాలి.
రావయ్యా అల్లుడు.
అది కాదు మా.
వెళ్ళు బావా.
ఏయ్, అబ్బే.
వెళ్ళు.
వెళ్తాడు ఉండవే, ఎందుకలా తోసేస్తావు?
ఇదిగో బేబీ, నేను రానన్నానే, ఈ నాయాళ్ళే ముందుకు తోశారు.
ఇదేంటిది, మనమే తోచేస్తున్నట్టేటి?
ఇదిగో బేబీ, ఇంతమందిలో చేయి చేసుకున్నావు అంటే బాగోదు.
ఏమిట్రా ఈ అవతారం? ఈ బట్టలతో టీవీలో కనిపిస్తావా? వెళ్ళి కొత్త బట్టలేసుకురా.
అదా.
వెళ్ళరా.
ఏమండే, మా బేబీ నన్ను గెటప్ లో చూడాలనుకుంటుందండి. ఒక్క 5 నిమిషాలు వచ్చేస్తా. రే మావా, నేను గెటప్ వేసుకుని వస్తా, లోపు మీరు కవర్ చేయండి.
అలాగే, త్వరగా వచ్చే. అల్లుడు వచ్చే లోపల హరిశ్చంద్ర నాటకం నుండి కాటి కాపరి సీన్ ఒకటి యాక్ట్ చేసి చూపిస్తాను, జాగ్రత్తగా వినండి. బావా ఎప్పుడు వచ్చి
అది హరిశ్చంద్రులది కాదు, మహాభారతంలోది.
తెలుసులేవా.
రామయ్య రామయ్య. ఏయ్, ఎవర్రా తలుపేసిందే? ఏయ్, ఎవర్రాది?
నేనేరా.
ఇదిగో బేబే, బేబే, ఇదేంటే అక్కడ టీవీ వాళ్ళ నా గురించి వెయిటింగ్, తలుపు తీయే.
ఇప్పుడు నువ్వు టీవీలో కనబడితే పడకూడని కళ్ళన్నీ నీ మీదే పడతాయి. వద్దు.
వార నీ అమ్మ కడుపు మాడ, ఊరంతా కనబడి నేను కనబడకపోతే అవమానం నాకు కాదే నీకు. తీ.
నోర్మోయ్.
స్టేట్లో ఫస్ట్ వచ్చారు. దీని గురించి మీ ఫీలింగ్స్ ఏంటో మా ఎస్టీవీ ప్రేక్షకులకు చెప్తారా?
నేను ఇంతటి వాడిని అవడానికి కారణం ఒకే ఒక వ్యక్తి. ఆయన ఈ ఊరందరికీ తెలిసిందే. నన్ను ఎంతో ఆదరించి తన సొంత తమ్ముళ్ళ చూసుకుని నన్ను చాలా కష్టపడి చదివించాడు మా అన్నయ్య.
మమ్మల్ని చూడనిస్తావా?
అలాంటి అన్నయ్య దొరకటం నా అదృష్టం. ఆయన రుణం ఎప్పటికీ తీర్చుకోలేను.
నేను తప్ప అందరున్నారు.
అవును, చుక్కల్లో చంద్రుల్లా కనిపించాల్సిన బావని కనపడకుండా చేసావు కదే ముసల్దానా.
ఊరుకోవే, అసలే వాడికి దిష్టి ఎక్కువ.
నీ మొహం తీస్తే నువ్వు నాతో మాట్లాడద్దు.
అది కాదురా, నేను
నువ్వు నాతో మాట్లాడద్దు, నేను నీతో మాట్లాడను. ఏయ్ సత్యవతి, మా బేబీ ఏమైనా కనబడిందా?
ముసల్దా మా ఇంట్లోనే ఉంది, వెళ్ళు.
నీ ఇంట్లో ఉండి ఇంత బిల్డప్ ఇస్తుందా? ఆకలేస్తుంది, ఇంటికి రమ్మన్నానని చెప్పు.
ఆగాగు, అదేదో నువ్వే చెప్పు, నేను చెప్తా విందు రా.
సరే పదవే, దాని సంగతి తేలుస్తా ఈరోజు. వసే బేబీ, బేబీ ఎక్కడే అది?
అబ్బా లోపలే ఉంది, వెళ్ళవయ్యా.
లోపల. బేబీ, ఏయ్ బేబీ ఎక్కడున్నా? ఏం చేస్తున్నావే?
రేప్ చేయడానికి.
రేపా? ఇదిగో సత్యవతి, ఇదేం పద్ధతిగా లేదు, నువ్వు అనవసరంగా తొందరపడుతున్నావు. మర్యాద తలుపుతి.
మర్యాద లేదు, మామిడికాయ పచ్చడి లేదు. ఈ రోజు అటు ఇటు.
ఏ దించు. ఏంటే తేలిపోవాలి గీలిపోవాలన్నా? ఆడవాళ్ళు ఇట్లాంటి తప్పులు చేయకూడదు తెలుసా?
ఆహాహాహా, మీ మగాళ్ళు మాత్రం చేయొచ్చా? అదేం కుదరదు. ఈ రోజు నిన్ను రేప్ చేసి పెళ్లి కాకుండానే తండ్రిని చేస్తా. జై చలపతిరావు.
చలపతి రావా? ఆడేవాడే
సినిమాల్లో ఎక్కువగా రేప్ చేస్తాడే వాడే.
నాయనో, ఏ అది ఊడిపోతే వదలా. దీనికేదో పులిందిరా. కొంచెం ఉంటే కొంప మునిగేది.
రే శుభగా మొక్కేరా.
ఏసు గంట అయింది చూసుకో.
రేయ్, మా బేబీ కనబడిందా అని అడుగుతున్నాను రా.
బేబీ కనబడితే ఈ పేక ముక్కలు పట్టుకొని ఎందుకుంటాం? రెండు చెక్క ముక్కలు పట్టుకొని రామ రామ అనుకుంటూ భజన చేసుకుంటూ ఉంటాం.
పొద్దున్న నుంచి ఎతుకుతున్నాను రా, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో.
అయితే ఏ దయ్యాల సంఘానికి నాయకురాలుగా పోటీ చేయడానికి వెళ్ళుంటుంది.
రే, ఆడు వెలుతురు చూడకుండా నన్ను ఉండగలడేమో గాని బేబీని చూడకుండా ఉండలేటరా. రే, ఈ ఆట ఎప్పుడైనా ఆడుకోవచ్చు, మనం కూడా వెళ్ళి వెతుకుదాం పదండ్రా.
పదరా.
నిన్న ఏం జరిగింది? ఏరా Hanumanthu, ఇక్కడ కూర్చున్నావేంటి?
మా బేబీ కనబట్టలేదు బాబాయ్.
కనపట్లేదా?
రాత్రి టీవీ దగ్గర కోపగించుకున్నా, దానికి కోపం వచ్చినట్టుంది. లేదు చూసేసరికి కనబడలేదు.
భలే వాడివిరా, అసలే ఆవిడకు రోషం ఎక్కువ. నువ్వు తిట్టావన్న కోపంతో ఏదైనా అఘాత్యం చేసుకుంటుందేమో, వెళ్ళెత్తుకు.
బాబు, ఒకసారి సీతారామయ్య గారితో నాగులకొండ నుంచి మహాలక్ష్మమ్మ వచ్చిందని చెప్తావా?
ఎందుకమ్మా అంత దూరం నుండి వస్తావు? అతను ఎలాగూ నిన్ను కలవడం తెలుసు కదా.
ఒక్కసారి చెప్పు బాబు, నీకు పుణ్యం ఉంటుంది.
ఆమె ఒక్కతే వచ్చిందా? అబ్బాయి కూడా వచ్చాడా?
ఒక్కతే వచ్చింది.
ఒక్కతే వస్తే ఈ జన్మంతా తిరిగినా చూడనని చెప్పు. వెళ్ళు వెళ్ళు.
ఆగో, ఇష్టం వచ్చినట్టు తిరిగి టిక్కుం టిక్కుం అంటూ ఊపుకుంటూ వస్తావా? నేను మాత్రం బయటకు వెళ్ళకూడదు. టీవీలో కనబడితే దిష్టి తగులుద్ది, ఎవరితోటన్నా గొడవ పడితే దెబ్బ తగులుద్ది అని పిచ్చోని ఏసి ఇంట్లో కట్టి పడేసావు కదే.
అయ్యయ్యయ్యయ్యో,
ఓ కొత్త సినిమా చూసి ఎన్ని రోజులైంది? పంచాయతీ ఆఫీస్ టీవీలో పాడి పంటలు, పందులు పెంపకాలు తప్ప ఊరు పొలిమేలను దాటినిచ్చావే.
నేనెక్కడికెళ్ళానన్రా?
నోర్మోయ్! ఆ కొచ్చనెయ్యాల్సింది నేనే. ఏదో ఒకసారి అటు తిరుగు. అబ్బో, గోడకున్న సవరం తీసి ముడి చుట్టా, పెట్టిలో ఉన్న చీర తీసి నడుముకు చుట్టా, పాత సినిమాల్లో హీరోయిన్ల తయారీ ఊపుకుంటూ ఎక్కడికి వెళ్ళి వచ్చేస్తున్నావే.
ఏంట్రా?
నేనేమో ఊళ్ళో ఉన్న నూతులు గోతులు నెతకాలా.
అక్కడంతా ఎందుకు వెతికావురా? నువ్వు దూకడానికా?
డొక్కలో పొడుస్తా నిన్ను సావగొట్టి ఆ నూతులో పడేయటానికే.
ఒరేయ్, నా దగ్గరకొచ్చావో గరిటతో చంపేస్తా.
నన్నే చంపుతావా?
నిన్నే కాదు, నీ బాబును కూడా చంపుతాన్రా.
నా బాబు జోలికి వచ్చావే, ఇక నిన్ను వదలనే, ఈ రోజు అయిపోయావు నువ్వు.
రేయ్, నేను కూడా వదలనురా.
రావే, అది పడేసి మాట్లాడవే.
రారా, నువ్వు పడేయ్,
ముందు నువ్వు పడేయ్ పడేయ్.
నువ్వు ముందు పడేయ్రా.
సరే, ఇద్దరం పడేద్దాం.
ఒరేయ్, ముందు నేను చెప్పేది వినరా.
చెప్పవే ఏంటా?
నేను పక్కూరికెళ్ళాను.
ఇదిగో ఇదిగో ఇదిగో, అబద్ధం చెప్పావు సంపేత్త. ఆ సుబ్బిగాడు నువ్వు హైదరాబాద్ బస్ ఎక్కినట్టు నాకు చెప్పాడే.
హైదరాబాద్ బస్ ఎక్కితే హైదరాబాద్ లోనే దిగాల, పక్కూర్లో దిక్కూడదా?
అదే అదే అదే, అక్కడ ఎందుకు దిగావు అంట?
పెళ్లి కోసం.
అవ్వా, ఈ వయసులో నీకు పెళ్ళి ఏంటి?
పోరా, కళ్ళు పోతాయి. పెళ్ళి నీకురా.
ఏ రబ్బడి రబ్బా, ఏ ముసల్దానా, నువ్వు మాయమైనప్పుడే ఇలాంటి మంత్రం ఏదో వేస్తావని అనుకున్నాను. నేను తప్ప మా బావని చేసుకునే దమ్ము ఎవరికుందే?
నీకివ్వాలని రూల్ ఏమైనా ఉందా?
ఇదిగో రూలు గీలు అన్నావంటే రోలు ఉచ్చుకుని కొట్టేస్తాను. ఏమనుకుంటున్నావు నువ్వు?
ఇదిగో సచివతే, ఎక్కువ మాట్లాడుతున్నావు.
నీకు తెలీదుండు.
ఏంటే ఏం చేస్తావే? నా మనవణ్ణి నీకివ్వను.
నువ్విచ్చేదేంటే? నీ ఇంటికొచ్చా, నీ గుమ్మంలోకొచ్చా, నీ నట్టింట్లోకొచ్చా, తొడగొట్టి చెబుతున్నా, బావని నేనే చేసుకుంటా. కుదరకపోతే <laughs> లేపుకుపోతా.
ఆపండి ఏదో ఇద్దరు జాగ్రత్తగానండి. రాష్ట్ర స్థాయిలో కేఎం గారి చేతుల మీదుగా నేను కప్పు తీసుకోవాలి. మిస్టర్ ఆంధ్రాగా నా ఫోటో పేపర్లో రావాలి. మన ఊరి పంచాయతీ ఆఫీస్ టీవీలో నా ఇంటర్వ్యూ చూడాలి. ఏయ్, ఆ తర్వాతే నా పెళ్లి. అప్పటిదాకా సంబంధాలు గిమ్మందాలని నువ్వు కాలు బయట పెట్టినా, నువ్వు మీద చెయ్యేసిన ఇద్దరు పుచ్చెలు పగులుతాయి. జాగ్రత్త.
హలో, ఏంటి బుష్ ల్యాండ్ అయిపోయాడా? ఏంటి వెళ్ళిపోతున్నాడా? నా అగులుకొండ ప్రెసిడెంట్ కత్తి వీరభద్రరావు గారు బయలుదేరి రమ్మన్నారని చెప్పవా? నైట్ మా ఊళ్ళో ఉండి డిన్నర్ చేసి రికార్డింగ్ ప్రోగ్రామ్ అది చూసి పొద్దునే ఎల్దురుగానని చెప్పవా? తాటి ముంజులు చెరుగ్గల్లో ఇస్తాను, అమెరికా అట్టుకెళ్తే అందరూ ఆనందిస్తారని.
ఏంటి ఏదో సోద ఇక్కడ పెట్టావు?
నీకు అలాగే ఉంటది. నైట్కి మన ఊళ్ళో ఫ్లైట్ దిగుద్ది, జార్జ్ బుష్ నా ఇంట్లో దిగుతాడు.
నువ్వేం కంగారు పడకు, ఆయన గారు రావట్లేదని నాకు ఫోన్ చేసి చెప్పాడు.
అదేంటి నాకు ఫోన్ చేయకుండా నీకు ఫోన్ చేసి చెప్పడం ఏంటి?
అది కూడా చెప్పాడు.
ఏమని?
నీ ఫోన్ ఫీజులు పీకేశారని.
ఏంటి నా ఫోన్ పని చేయట్లేదా?
300 ఇటు కార్డేస్తే 3 ఏళ్ళు పనిచేసేది, నెల పని చేస్తుంది.
ఈ సంగతి ఊళ్ళో చెప్పకరా, రేపు ఎలక్షన్లో దెబ్బైపోతాను.
సరే సరే, వచ్చిన ఏడిపేదే ఏడు.
ఇదిగో ఎంతసేపు ఎక్సర్సైజులు చేసి కండలు పెంచుకోవడమేనా? మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏమైనా ఉందా?
దానికంటే కంగారు నీకెక్కువైంది.
ఆ కన్నోళ్ళ కంగారు కాదేంటి మరి? తెల్లారు లేస్తానే Hanumanthu బావ అంటూ ముగ్గేత్తది, తినేప్పుడు Hanumanthu బావ అంటూ ముద్దేత్తది, తిని పడుకుని Hanumanthu అంటూ ముద్దెత్తది.
ఆ తర్వాత
ఓ డాన్సులు కట్టేస్తుంది, జూయెట్లు పాడేస్తుంది. మొన్న వాళ్ళ అమ్మని నిద్దట్లో తన్నితే నా మెంచి ఎగిరెళ్ళి ఎదురింట్లో పడింది, నడుం పుట్టుక్కు నిరిగింది. ఇదిగో ఇదిగో ఇది చూసావా?
గేదె కుమ్మింది
కాదే, పక్కూరు నుంచి ఇంకో సంబంధం తెస్తున్నానని నా భావన కాదని నాకు ఇంకో సంబంధం అట్టుకొస్తావా అని ఎత్తడి పెట్టి కొట్టింది ఆ సొట్టే ఇది. మా ఆవిడ తాళి గట్టిది కాబట్టి బతికిపోయాను. ఆ నీకు నవ్వులాట్లాగే ఉంటది.
చూడు మావా, నేను మిస్టర్ ఆంధ్ర అయ్యే వరకు పెళ్లి ఇల్లి జాంతానే.
నువ్వు మిస్టర్ అవుతావో మినిస్టర్ అవుతావో నాకు జాంతానై. వచ్చే మాఘమాసంలో ముహూర్తం పెట్టించేస్తాను. మా అమ్మాయి మెడలో నువ్వు తాళి కట్టేయాలంతే, తిరుగులేదు దానికి.
కొనుక్కున్నట్టే.
మట్టయ్య, ఒక కేజీ ఎండు చేపలు పంపించు. రాత్రికి బుష్ వస్తున్నాడు మా ఇంటికి. అంటే నేనే వచ్చేట్టుకెళ్ళనా? బలిసిందిరా నీకు. ఇదిగో మాఘమాసం గుర్తెట్టుకో.
ముందు 300 ఇటు కాడేయ. ఏ ఎవరో?
బావా, ఎన్నాళ్ళకి దొరికావు బావా నాకిట్ట.
ఏంటి దొరికింది?
బెజవాడ బ్యారేజ్ అంత ఉంది బావా నీ ఛాతీ.
ఏ వదలవే, అదో లాగుతుంది.
పోనీ పట్టుకోమంటావా? పాపి కొండలంతున్నాయి బావా నీ కండలు. బావా
కాళ్ళు జారిపోయేటట్టున్నాయి, వదలవే.
నిన్నిట్టా చూసిన తర్వాత ఎలా వదులుతాను బావా?
అయితే
నీ పెదాల్లో నా పెదాలు పెట్టి ఒక కిస్ ఇచ్చాననుకో, ఎలా ఉంటుందో చూడు. ఆ కిస్.